Welcome to Manrobo. Papanna జిల్లా సాధనకు బహుజనులతో కలిసి కదం తొక్కుతున్న గౌడన్నలు. 21న కలెక్టర్ కార్యాలయం ముందు దీక్షకు భారీగా తరలివస్తున్న గీత కార్మికులు. కాంగ్రెస్ పార్టీ గత శాసనసభ ఎన్నికల్లో ఆ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా వివిధ వేదికల్లో వివిధ సందర్భాల్లో నాయకులు ఇచ్చిన హామీ మేరకు జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెట్టాలనే డిమాండ్తో గౌడ అన్నలు వివిధ గ్రామాల్లో బహుజనులతో కలిసి కదం తొక్కుతున్నారు. ఈ నెల 21న జనగామ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టే ఒక్కరోజు నిరాహార దీక్షకు భారీగా తరలివచ్చేందుకు గ్రామ గ్రామాన విస్తృత ప్రచారం చేస్తున్నారు. జిల్లా సాధన సమన్వయ కమిటీ నాయకులు అంబాల నారాయణ గౌడ్, వంగ సదానందం గౌడ్, గౌడ సంఘాల సమన్వయకర్త సీనియర్ జర్నలిస్ట్ కన్న పరశురాములు, కార్యనిర్వాహక ప్రతినిధి Ambala Raghunath Goud, market committee director Namala Srinivas Goud, మాజీ ఎంపీటీసీ మెరుగు బాలరాజు గౌడ్, మాజీ ఎంపీటీసీ దూర్ల సిద్ధయ్య గౌడ్ తదితరుల ఆధ్వర్యంలో ముమ్మర జన సమీకరణ జరుగుతుంది. ప్రస్తుత అధికార పార్టీ కాంగ్రెస్ గత శాసనసభ ఎన్నికల పార్టీ మేనిఫెస్టోలో జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరు పెడతామని అధికారికంగా ప్రకటించారు. గౌడ బంధువులందరూ ఏకతాటిపై నిలిచి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సమాజంలోని బహుజనులను కూడగట్టుకొని గోల్కొండ నవాబులను ఎదిరించి నిర్మించిన కోటలు ఇప్పటికీ మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. జనగామ జిల్లాలోని రఘునాథపల్లి మండలం ఖిలాషాపురం గ్రామంలో జన్మించిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ సాధారణ గీత కార్మికుడు. అటువంటి సాధారణ గీత కార్మికుడు దాదాపు 3.5 దశాబ్దాల క్రితం పాలకులను ఎదిరించి తిరగబడ్డ పులిబిడ్డ. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని మిగతా ప్రాంతాలకు చెందిన చారిత్రాత్మకమైన వ్యక్తుల కంటే చరిత్రలో బంగారు అక్షరాలతో లిఖించదగిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. కానీ పాలకుల నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వంపై పాలకులపై తిరగబడ్డ పులిబిడ్డ కాబట్టి ఆయన చరిత్ర కనుమరుగు చేశారు. ఖిలాషాపురంలో, మీదకొండలో, తాడికొండలో, భువనగిరి తదితర ప్రాంతాల్లో ఆయన నిర్మించిన భారీ కోటలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఉడుము అనే ప్రాణికి తోకకు తాడు కట్టి వదిలేస్తే అది ఎంత పైకి పాకితే అంత పైన అక్కడ కోట నిర్మించిన ధీశాలి పాపన్న గౌడ్. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో జిల్లాకు పేరు పెడతామని ప్రకటించడంతో పాటు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై ఆయన విగ్రహాన్ని నెలకొల్పుతామని ఇతర హామీలు ఇచ్చారు. ఆ మేరకు గౌడ బంధువులందరూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఈ నెల 21న జనగామలో ఒకరోజు నిరాహార దీక్ష గీత కార్మికులు, గౌడ బంధువులు చేపడుతున్నారు. దీనికి గౌడ బంధువులతో పాటు ఇతర రాజకీయ పార్టీలు, బహుజనులకు చెందిన కార్మిక సంఘాలు మద్దతు పలుకుతున్నట్టు గౌడ సంఘాల నాయకులు తెలిపారు.